టీడీపీ కార్యాలయం నందు జయహో బీసీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి పొంగూరు నారాయణ, అబ్దుల్ అజీజ్, బీదా రవిచంద్ర, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు బీసీ జయహో ప్రోగ్రాము నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు ప్రారంభించడం జరిగింది. బీసీలు మొదటి నుంచి ఈ రాష్ట్రంలో అణగారిన వర్గం. అంటే వాళ్ళందరూ చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు, చాలా చిన్న చిన్న చేతి వృత్తులు. అయితే ఎవరైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా డెవలప్ కావాలంటే వాళ్ళు చట్టసభల్లో ఉండాలి. చట్టసభలు అంటే పార్లమెంటు, అసెంబ్లీ కాదు, లోకల్ బాడీస్ ఉన్నాయి, మున్సిపాలిటీస్ ఉన్నాయి, మండలంలో ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఇవి కూడా చట్టసభలే, లోకల్గా చట్టసభలు అవి. అంటే లోకల్గా అక్కడ కావాల్సిన వాళ్ళ యొక్క సమస్యలకు సంబంధించి వాళ్ళు అక్కడ డెసిషన్స్ తీసుకుంటారు. అటువంటి వాటిల్లో బీసీలకి ఆస్కారం ఇస్తే, అంటే ఆ చట్టసభ లోకల్ బాడీస్లో వాళ్ళు కూడా ఎంటర్ అయితే వాళ్ళ సమస్యలని వెలుగెత్తి చాటగలరు. ఆ సభల్లో అది జడ్పీటీసీ కావచ్చు, లేదా పంచాయతీ కావచ్చు, లేదా మున్సిపాలిటీ కావచ్చు, లేదా కార్పొరేషన్ కావచ్చు, వాటిల్లో వాళ్ళ గొంతులు వెలుగెత్తి చాటడం వల్ల వాళ్ళ సమస్యలు సాల్వ్ అవుతాయి, ఆ వర్గం కూడా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. థర్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చింది. అందుకే అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకి భారతదేశంలో రిజర్వేషన్ బట్టి ఈరోజు వాళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు అయి వాళ్ళల్లో ఎంతో డెవలప్మెంట్ వచ్చింది, చైతన్యం వచ్చింది. అదేవిధంగా మన రాష్ట్రంలో బీసీలని డెవలప్ చేయాలంటే ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు రిజర్వేషన్ మొత్తం ఇరవై పర్సెంట్ ఇస్తే, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి థర్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చారు. ఇచ్చిన ఉద్దేశం ఏంది? వాళ్ళని డెవలప్ చేయాలా. ఈ రాష్ట్రంలో యాభై పర్సెంట్ పైగా బీసీలు ఉన్నారు. బీసీలు డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఏ వర్గం అయినా ప్రపంచంలో డెవలప్ కావాలంటే చట్టసభల్లో వాళ్ళ వాయిస్ ఉండాలి. వాళ్ళు మెజారిటీ ఉంటే వాళ్ళకి కావాల్సిన సాధించుకుంటారు, వాళ్ళ వర్గాలు డెవలప్ అవుతారు. ఆ ఉద్దేశంతో ఇస్తే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మళ్ళా దాన్ని ఇరవై నాలుగు పర్సెంట్ తీసుకొచ్చాడు. అది బీసీలు చేస్తున్నాడు. నేను బీసీలు చేస్తున్నా బీసీలు చేస్తున్నా అంటున్నాడు. ఆయన చేసిన నిజ స్వరూపం అది. నిజంగా బీసీలు డెవలప్ కావాలంటే లోకల్ బాడీస్లో ఖచ్చితంగా మెజారిటీ వాళ్ళు ఉండాలి.
కానీ తెలుగుదేశం చేసిన దాన్ని ఆయన నిర్విరామం చేసి ఈ రోజు ఎంతో అన్యాయం చేశాడు. అదేవిధంగా డెబ్బై ఐదు వేల కోట్ల పైగా ఫండ్స్ని దారి మళ్లించేశాడు. ఏదైతే వాళ్ళకి రావాల్సి ఉందో వాటిని దారి మళ్లించాడు. అదేవిధంగా బీసీ భవనాలు ఇప్పుడే చెప్పారు, బీసీ భవనాలు ప్రతి జిల్లాకి పదమూడు జిల్లాలకి పదమూడు బీసీ భవనాలు శాంక్షన్ చేయడం, ఆ రోజు ఇమీడియట్గా శంకుస్థాపన చేయడం, అది అట్లా అయిపోయింది. అది అట్లా అయిపోయింది. ఏంది బీసీలు చేసిన వాళ్ళు అన్ని జిల్లాలు ఆపేశారు. ఎందుకు ఆపేశారంటే అవి పూర్తయితే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తాయి. వాడు అది వదిలేసి వేరే కట్టచ్చు, అది చేయలేం. అంతేకాకుండా ఈరోజు ఆదరణ పథకం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆదరణ పథకం ద్వారా ఎన్నో లక్షల మంది బీసీలు పెరిగిపోయారు. ఆదరణ పథకంలో లక్షల మంది, ఒకరిద్దరు కాదు, వేల సంఖ్యలో కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ పథకానికి స్పెషల్ డ్రైవ్ పెట్టి వాళ్ళకి ఇవ్వచ్చిన చేతి వృత్తులు చేసుకునే వాళ్ళ టెక్నాలజీ డెవలప్ కావడానికి కొంత ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తిగా వదిలేశారు. ఈ విధంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం బీసీలకు పూర్తిగా అన్యాయం చేసింది. పేరుకి మాటలే. అంతేకాదు, ప్రభుత్వాల్లో ఏదైనా ప్రభుత్వాల్లో ఒక సీఎంకి, సీఎం కింద ఉండే ఆఫీసర్లు కావచ్చు, సలహాదారులు కావచ్చు, వాళ్ళు మెయిన్ గా బీసీలు ఉంటే కింద వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. బీసీలు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీలు ఉండాలి, అన్ని వర్గాల వాళ్ళు ఒక మినిస్టర్ కానీ ఒక సీఎం కానీ మన కింద ఉన్న వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళు ఉండాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి యొక్క సలహాదారులు, ముఖ్య సలహాదారులు ఒక్కరైనా బీసీలు ఉండారా అంటే ఒక్కరు లేరు. ఒక్కరంటే ఒక్కరు కూడా సలహాదారులు లేరు. ఎందుకంటే ప్రతి మంత్రి ఫస్ట్ ఫోన్ చేసే సలహాదారుకే, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసే సలహాదారుకే, ప్రతి ఎస్పీ చేసే సలహాదారుకే, ముఖ్యమంత్రి సలహాదారు ఫోన్ చేస్తారు. ఆయన తన అభిప్రాయాన్ని దాన్ని ముఖ్యమంత్రికి తెలుపుతారు, ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకుంటారు. అందులో ఒక్కరు కూడా బీసీలు లేరు. ఏ న్యాయం చేస్తాడు ఈ ముఖ్యమంత్రి? బీసీలకు ఏ న్యాయం చేస్తాడు చెప్పనండి. ఒక్కరంటే ఒక్కరన్నా బీసీలు ఉండారా? అక్కడే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి బీసీల మీద ఎంత ప్రేమ ఉందో. ఇదంతా కన్నీటి ప్రేమే. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది. ఏదైతే ఆ రోజు ఎన్టీ రామారావు గారు బీసీలని ఆదరించడానికి మొదలుపెట్టి దాన్ని చంద్రబాబు నాయుడు ఆదరణ ద్వారా దాని ద్వారా డెవలప్ చేశారు. ఖచ్చితంగా బీసీల యొక్క డెవలప్మెంట్ అన్ని విధాలుగా తెలుగుదేశం డెవలప్ చేయడం చేస్తుంది.